దయచేసి ఎజ్రా గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదువుకుని ధ్యానించుకుని ప్రార్థనలకు వెళ్దాం. గత వారంలో పైన వచనాలు ధ్యానించుకున్నాం. దేవుడు ఎటువంటి అద్భుత క్రియలు తన మందిర విషయంలోనూ తన సమయం వచ్చినప్పుడు ఇశ్రాయేల్ని డెబ్బై సంవత్సరాల తర్వాత బబులోను యొక్క చెర నుంచి విడిపిస్తున్నాడు. విడిపించటానికి ముళ్ళుని ముళ్ళుతోనే తీసేటట్టుగా అన్య రాజుల్ని కోరికు కోరేషు, దర్యావేషు, అర్తహషస్త ఈ రాజులందరినీ కూడా వినియోగించి వారంతా కూడా ఎంత ఆత్మీయంగా ప్రవర్తిస్తూ వచ్చారంటే, వ్యవహరిస్తూ వచ్చారంటే దేవుని యెడల అటువంటి భయము భక్తి వారు కూడా ఆల్మోస్ట్ ధర్మశాస్త్రం అంతా కూడా వారికి అర్థమైపోయింది అన్నమాట. కాబట్టి అలాగా ఎప్పుడు కూడా దేవునికి అనుకూలమైన జీవితం మనం జీవించాలి. ఏమాత్రమైనా సరే కొద్దిగా అవిధేయత కానీ, దైవికమైన కార్యాల పట్ల అనాసక్తి కానీ ఏమాత్రం కొద్దిగా ఉన్నప్పటికీ ఆత్మీయ గుడ్డితనం, గొడ్డితనం కాదు గుడ్డితనం వస్తుంది. గుడ్డితనం వస్తే గొడ్డితనం వస్తుంది. కాబట్టి అలా లేకుండా దేవుని కార్యాలు ఎన్నెన్ని విధాలుగా ఉంటున్నాయో మనకి అర్థమవుతుంది అన్నమాట. అందుకనే ఈ లోకంలో జీవించే కొద్దిపాటి జీవితము దేవునికి అనుకూలమైన జీవితం జీవించాలి. సాతాను చెర నుంచి విడుదల పొందిన మనము, శరీరానుసారమైన మనసు నుంచి విడుదల పొందిన మనము, ఆత్మానుసారమైన మనసు కలిగి మన దేవుని దేవుని వాక్య ప్రకారం ఎల్లప్పుడూ కూడా సేవ చేయట్లో మనం అందుబాటులో ఉండాలి. మీరంతా ధన్యులు. చాలామంది ఆ రీతిగా చేస్తున్నారు. ఇంకా కొంతమంది తమ తాము అప్ప అప్పగించుకోవట్లేదు. వాక్యాన్ని వింటూ ఉంటా ఉంటారు. కానీ పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం మొదటి వచనంలో చెప్పిన వచనం అందరికీ కూడా కంఠస్థం వస్తుంది. కాగా మీ శరీరమును సజీవ యాగముగా దేవునికి సమర్పించుకున్నాడనే మాట ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు మన రక్షణ కొరకు తన శరీరాన్ని సజీవ యాగంగా సమర్పించుకున్నాడు. సజీవ యాగం అంటే బ్రతికుండగానే, చచ్చిపోయిన తర్వాత సమర్పించుకునేది కాదు, కానీ బ్రతికుండగానే తాను సెలువులో తను తాను అప్పగించుకున్నాడు. మన పాపముల కొరకు అప్పగించుకుని సజీవంగా అప్పగించుకున్నాడు. మృతి చెందాడు, తిరిగి తిరిగి మూడో దినమున లేపబడ్డాడు అక్షయమైన దేహంతో.
అలాగా మనల్ని విశ్వాసంలో తీసుకొచ్చాడు, మన మనోనేత్రాలు వెలిగించాడు. పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదానికి, పరలోకానికి పునాదులు గల పట్టణాన్ని చేరుకోవటానికి ఆత్మీయ పునాది మన జీవితంలో వేశాడు. యేసు ప్రభు మూలరాయి మన ఆత్మీయ జీవితానికి. యేసు ప్రభు యొక్క మరణ పునరుద్ధానాలే మన ఆత్మీయ జీవితానికి మొదటి పునాది. తర్వాత అపోస్తలుల ద్వారా దేవుడు సంఘ క్రమాన్ని మనకిచ్చాడు. సో ఆ విధంగా దాంట్లో కొనసాగుతూ దేవుని సేవ చేసేవారుగా ఉండాలి. యాజక ధర్మం అనేది చేసేవారుగా ఉండాలి. బంధకాల నుంచి, బానిసత్వం నుంచి విడుదల పొందిన మనము పాప బానిసత్వం నుంచి, సాతాను యొక్క అధికారం నుండి విడుదల పొందిన మనము తిరిగి వాటికి వెళ్లకుండా ఎక్కడ నిర్లక్ష్యం అనేది చోటు చేసుకోకూడదు. ఇక్కడ ఎజ్రా ఇచ్చే సాక్ష్యం ఏంటంటే ఇరవై ఏడవ వచనంలో, యెరూషలేములో నుండి యెహోవా మందిరమును అలంకరించుటకు రాజునకు బుద్ధి పుట్టించునందున. యెరూషలేము వీళ్ళు ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే ముందుగానే బానిసత్వంలో ఉన్నారు కాబట్టి అన్నీ కూడా రాజు యొక్క దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఉంటారు. భూలోకపు రాజు యొక్క దయాదాక్షిణ్యాల మీద ఆధారపడతారు. అయితే ఎప్పుడైతే దేవుడు తాను తన ప్రజల్ని విడిపించాలని అనుకుంటాడో అప్పుడు ఆ రాజుల్ని సైతం ఏం చేశాడంటే వారి మనసుల్ని మార్చి, వారి గ్రహింపును మార్చి, ఆ ప్రజల దయాదృష్టి పుట్టించి వారిని విడిపించడం మాత్రమే కాదు కానీ ఆ మందిరం దాన్ని తిరిగి పునరుద్ధరించడానికి, ఇంగ్లీష్లో ఇక్కడ అలంకరింపబడిన అనే మాట ఉంది, రెనోవేషన్ అంటారు. అంటే పాడైపోయిన దాన్ని తిరిగి నూతనపరచుట. అలాగా చేయటానికి రాజే తాను ఇనిషియేటివ్ తీసుకున్నాడు. తానే పని ఆరంభించాలని వీళ్ళందరినీ ప్రోత్సహించి, వీరందరినీ బలపరిచి, వీరందరినీ నమ్మకమైన వారిని మాత్రమే వాడుకోవాలని, తర్వాత ఆ బంగారము వెండి పాత్రలు అన్నీ తీసుకెళ్ళాలని, ఇంకా ఏదైనా మీకు అవసరమైతే రాజు ఖజానాలో నుండి అన్ని తీసుకోవచ్చని, ఇంక్లూడింగ్ గోధుమలు, ద్రాక్షారసం ఏది కావాలన్నా కూడా తీసుకెళ్ళాలని పూర్తి స్వేచ్ఛ అట్లా ఇచ్చారు. అట్లాగా దీన్నే మహిమైశ్వర్యము అంటారు. మహిమైశ్వర్యం అంటే దేవుడు కార్యం చేసినప్పుడు మహిమైశ్వర్యం. నరులు ప్రయాస ద్వారా అది ఎనిమిది గంటలు ప్రయాస పడితే ఎంత వచ్చిందంటే నాకు వెయ్యి రూపాయల జీతం వచ్చిందంటారు. అయితే మహిమైశ్వర్యం అట్లా ఉండదు. ద్రాక్షారసం అయిపోయినప్పుడు కానా వివాహంలో యోహాను సువార్త రెండో అధ్యాయంలో ఆరు బోర్లించబడిన పాత్రల్లో అప్పటికి నిరుపయోగకరంగా ఆ ఆ వివాహంలో ఆ పాత్రలు ఆ పాత్రలు ఘనమైనవి కాదనుకున్నారు. ఎక్కడో బయట దాన్ని బోర్లించి పెట్టారు. యేసుక్రీస్తు ప్రభు అటువంటి వాడినే వాడుకుంటాడు. మనుషులు తృణీకరించి, మనుషుల దృష్టి తన మీద లేదు, ఎక్కడో పెట్టేశారు. చూద్దాం, అది పస్కా పండుగ వచ్చినప్పుడు ఏ పండుగ వచ్చినప్పుడు దాన్ని వాడదాం అన్నట్టుగా మిగిలినంత బయట పెట్టేసి ఆ విధంగా చేస్తారు. అవే బంగారు పాత్రలు అయితే ఎక్కడెక్కడో దాసేవారు. అయితే వాటిని మాత్రం తీసుకుని మనుషుల దృష్టిలో విలువ కాని దాన్ని మాత్రమే తీసుకుని దాంట్లో నీరంటే పెద్ద ఎవరికి కూడా అంత ఇంపార్టెన్స్ ఉండదు. ద్రాక్షారసానికి ఉన్న ఇంపార్టెన్స్ నీటికి ఉండదు అన్నమాట. ఆ నీటినే ద్రాక్షారసంగా కూడా మార్చేశాడు. కాబట్టి లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా, తీపిని చేదుగా, చేదుని మధురముగా కూడా చేయగలడు. నయమే జీవితం కూడా ఆ మధురమైన జీవితం మారాగా మారిపోయింది, చేదుగా మారిపోయింది. మారాన్ని తిరిగి మధురం చేశాడు. అట్లా మన జీవితాలు కూడా ఆదామునందు మారాగా ఉంటూ వచ్చాయి. పాప సహితమైన జీవితాలు, తర్వాత పాప భారం మోసుకుంటూ శాంతి సమాధానం లేక, దిక్కు మొక్కు లేక, ఏ దేవుడికి ప్రార్థన చేసినా ఆలకించే పరిస్థితిలో మన పాపం అడ్డుగా ఉన్నప్పుడు ఏ దేవుడు కూడా నిజానికి మనకు సాయం చేయలేడు. నిజ దేవుడు యేసుక్రీస్తు ప్రభు లేక సృష్టికర్త అయిన దేవుడు మాత్రమే మనల్ని ప్రేమించి యేసుక్రీస్తు ప్రభు ద్వారా మొదటిగా మన పాపాన్ని సెలువులో పరిహరించి క్రీస్తు తర్వాత విశ్వాసం ద్వారా కృపచేత మనల్ని రక్షించాడు. పాప భారం నుంచి, పాప శిక్ష, నిత్య నరకం నుంచి మనల్ని విడిపించాడు. లేకపోతే నిత్యమైన వేదన, అపవిత్రమైన జీవితం నుండి పవిత్రమైన జీవితం జీవించడానికి, దుర్నీతి జీవితం నుండి నీతియుక్తమైన జీవితం జీవించడానికి, దేవుడు లేని జీవితం నుంచి విడిపించి ఇప్పుడు దేవుణ్ణి కలిగిన జీవితం జీవించడానికి ఇన్ని రకాలుగా దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. చివరికి మన దేహాన్ని యేసు ప్రభు రక్తంతో కడిగి పవిత్రపరిచి తన ఆత్మతో ముద్రించి పాపముల చేత అపరాధములు చేస్తా సచిన మన మానవ ఆత్మను కూడా తిరిగి బ్రతికించి ఈ శరీరాన్ని దేవాలయంగా, ఆత్మకు దేవాలయంగా చేశాడు. అంత మాత్రమే కాకుండా ఎక్కడ ఎక్కడైతే తమ హృదయాల్ని దేవుని ఆత్మకు ఆలయంగా చేసుకున్నారో వారు ఒక స్థలంలో కూడుకున్నప్పుడు, మరి పరిశుద్ధ సమాజంగా కూడినప్పుడు అది కూడా ఆలయం. ఆలయం అంటే అర్థం ఏంటంటే దేవుని ఆత్మ ఎవరిలో నివసిస్తారో అది ఆ శరీరము దేవాలయం అవుతుంది. రెండవది, ఎవరి మధ్యలో పరిశుద్ధాత్ములు ఉంటారో, ఇలాగ యేసు ప్రభు యొక్క సన్నిధి ఉంటుందో అది కూడా దేవాలయం. ఇది నా అందుకనే సజీవరాళ్ళు. మనం సజీవంగా మాట్లాడుతాం, తిరుగుతూ ఉంటాం, కలిసి వస్తాం, ఏకీభించి విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు మన మధ్యలో ఉంటాడు. అప్పుడు మనం అది కూడా దేవాలయం అన్నమాట. అందుకనే దేవుని సన్నిధిని, దేవుడు మన మధ్యలో ఉంటాడు కనుక గణపరిచేది నేర్చుకోవాలి. సో ఆ విధంగా ఇక్కడ ఆ తిరిగి ఆ రాజుకి బుద్ధి పుట్టించినందుకు, ఇంత ఘనమైన రీతిగా కార్యాలు జరిగించినందుకు, ఆ మందిరాన్ని తిరిగి వారు అలంకరించడానికి, బాగు చేయటానికి ఆ రాజు ద్వారా దేవుడు కార్యం చేశాడని తర్వాత తాను గుర్తు చేసుకుంటూ దేవుణ్ణి స్తుతించడానికి సిద్ధపడుతున్నాడు. రాజును అతని మంత్రులను రాజు యొక్క మహాధిపతులను నాకు దయ అనుగ్రహింపజేసినందునను మన పితరుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగును. వాళ్ళకి వందనాలు చెల్లించాడో లేదో కానీ, అయితే ఇక్కడ ఏంటంటే ప్రత్యేకమైన రీతిగా దేవుని ఏం చేస్తున్నాడండి, చేస్తున్నాడు. ఎందుకంటే చేసింది వాడు కాదు సహాయం, వాళ్ళని మార్చింది, వాళ్ళని అనుకూలంగా సిద్ధపరిచింది, తన యెడల దయ చూపించింది. ఈ పనులు చేయటానికి నమ్మకస్తుడని రాజు కూడా ఎంచి ఎజ్రాని వాడుకోవటం, తనకి మనుషులను కూడా నమ్మకమైన వారిని నీవే సెలెక్ట్ చేసుకోమని చెప్పటం, ఈ స్వేచ్ఛ అంతా కూడా దేవుడు కార్యం చేశాడు. కాబట్టి ఇక్కడ దేవుణ్ణే స్తుతిస్తున్నాడు. ప్రతి పరిస్థితిలో ఒకవేళ మనుషులు ఎవరైనా సహాయం, మనుషుల ద్వారా దేవుడు సహాయం చేసినప్పుడు, లేకపోతే ఇతరులు మనం ప్రార్థన చేసినప్పుడు మన కొరకు వారికి కృతజ్ఞత కృతజ్ఞత తెలియజేసినప్పటికీ తర్వాత దేవునికి మర్చిపోకూడదు. మొట్టమొదటిగా దేవుణ్ణి మనం స్తుతించేది నేర్చుకోవాలి. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేది నేర్చుకోవాలి. ఈ భక్తుల ద్వారా మనం ఈ విషయాలన్నీ నేర్చుకుంటున్నాం అన్నమాట. కాబట్టి ఇరవై ఎనిమిదవ వచనంలో, నా దేవుడైన యెహోవా హస్తం నాకు తోడుగా ఉన్నందునను ఉన్నందున నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలు పద ప్రధానులను సమకూర్చితిని. కాబట్టి నేను ఈ కార్యాలు ఎలా చేయగలిగానంటే దేవుడు తన హస్తాన్ని తోడుగా ఉంచి నన్ను బలపరిచాడు కాబట్టి చేయగలిగాను. లేకపోతే ఈ క్రియలన్నీ నేను చేయలేను, ఈ దైవికమైన క్రియలన్నీ నేను చేయలేను. పౌలు కూడా అది అంటాడు. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం, దయచేసి ఎవరైనా చదవండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగు పది.
చదువుతున్నారా? ఫిలిప్పీ నాలుగు పది.
నన్ను గూర్చి మీరి మీరిన్నాళ్లకు మరలా యోచన చేయసాగితిరని ప్రభునందు మిక్కిలి సంతోషించి తిని. ఆ విషయంలో మీరు యోచన చేసి ఉంటిరి గాని తగిన సమయము దొరకకపోయెను.
తర్వాత పన్నెండవ వచనం చదవము.
దీన స్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. ప్రతి విషయములోను అన్ని కార్యములలోను కడుపు నిండి ఉండుటకును, ఆకలిగొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను.
తర్వాత
నన్ను బలపరచు వానియందే నేను సమస్తమును చేయగలను. అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకొనినది మంచి పని.
చూసారా, ఇక్కడ తోటి పనివారు కూడా, విశ్వాసులైన వారు కూడా అపోస్తలుడు పౌలుకి తన పరిచర్యలో కానీ తన వ్యక్తిగత జీవితంలో కానీ అన్ని విషయాల్లో కూడా తనకెంతో సపోర్ట్గా ఉంటూ వచ్చారు. దాన్ని బట్టి తాను కూడా మర్చిపోకుండా చేస్తున్నాడు. దీని అంతటిని బట్టి నేను ఒకవేళ నా దగ్గర ఏమీ లేనప్పటికీ కూడా ఆకలిగా ఉంట ఉండుట నాకు సాధ్యము, కడుపు నిండి ఉండుట కూడా నేను చూశాను, తృప్తిగా ఉన్నాను, లేకపోతే కొన్నిసార్లు లేమి కలిగిన వారుగా ఉన్నాను. అన్నిటినీ సహించి అన్నిటినీ భరించాను. ఇది కేవలం సేవ కొరకు, సంఘాల కొరకు, విశ్వాసాల కొరకు, వారిని బలపరచడానికి, వారి కొరకు నేను జీవించాను. ఇదంతా కూడా క్రీస్తు యేసు నన్ను బలపరిచాడు కాబట్టి నేను చేయగలిగాను. అట్లాగే మనం ఏదైనా చేయాలి చేస్తున్నామంటే అది మనంతట మనం చేయలేం, మన శక్తి సరిపోదు. అయితే దేవుని యొక్క హస్తం మనకు తోడుగా ఉండాలి. ఇప్పుడు ఈ దినాల్లో దేవుని యొక్క ఆత్మశక్తి మనకి ఇస్తున్నాడు. ఈ అనుభవంలో మనం అంతా కూడా ఉండాలి. మొట్టమొదటిగా దేవుని క్రియలు చేయటానికి ఆసక్తి కలిగి ఉండాలి. ఈ దినాల్లో చాలామంది ఆసక్తిని కోల్పోతారు. వారికి పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయంటే స్వలాభం ఏమన్నా స్వలాభం ఏమన్నా కొంత ఉందంటే, లేకపోతే వారికి ఆధిక్యత అధికారము దొరుకుతుందంటేనే ముందుకు వచ్చేవారు ఉంటున్నారు. కానీ జెన్యున్గా పరిచర్య చేసేవారు, లేకపోతే ప్రార్థించేవారు, దేవుని స్తుతించేవారు తక్కువ ఉన్నారు. శేషం ఎప్పటికీ ఉంటుంది, మీలాంటి వాళ్ళు ఉన్నారు. అయితే చాలామంది ఏమవుతుందంటే వారు వేరుగా బయటగా ఉంటారు, కలిసి ఉన్నట్టుగా ఉంటారు, దేవుని బిడ్డలు అన్నట్టుగానే ఉంటారు, కానీ వారు బలహీనులు అన్నమాట.
కనుక మనం అటువంటి స్థితిలో మనకు ఉండకూడదు. ఇక్కడ ఎజ్రా గ్రంథం ఏడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదువుకున్నప్పుడు ఎజ్రాని ఎజ్రా జీ- జీవితంలో అంటే తన వ్యక్తిగత విషయాల కొరకు మాత్రమే కాదు, కానీ తన మందిరాన్ని తిరిగి అలంకరించే విషయంలో, రెనోవేట్ చేసే విషయంలో సో ఎటువంటి కార్యాలు చేశాడో దాని అంతటిని బట్టి స్తుతిస్తున్నాడు. తర్వాత దేవుని యొక్క హస్తం నాకు తోడుగా ఉండి నన్ను బలపరిచిందని, నాతో కూడా వచ్చేటకు ఇశ్రాయేలు ప్రధానులను కూడా నేను సమకూర్చితిని, నేను ఒక్కరినే కాదు కానీ అందరినీ కలిసి కలిపి మేము నడుచుకున్నామని, వారితో కలిసి వచ్చాము, వారితో కలిసి పరిచర్య చేశాం అని ఇవన్నీ కూడా ఉన్నాయి. అట్లా మొట్టమొదటిగా ఆసక్తి కలిగిన వారు ఉండాలి, ఐక్యత కలిగిన వారు ఉండాలి. దేవుని కార్యాల పట్ల కార్యాభివృద్ధి అంది ఎప్పటికీ ఆసక్తి కలిగిన వారిని దేవుడు తన హస్తం తోడుగా ఉంచి లేక తన ఆత్మశక్తినిచ్చి వాళ్ళు తప్పకుండా వాడుకుంటాడు. సో అలా చేసినప్పుడు దీన్నే మహిమైశ్వర్యము అని కూడా చెప్పవచ్చు అనమాట. అంటే దేవుడు మనిషి చేసినప్పుడు మనిషి ఎంతో కష్టపడాలి. అయితే దేవుడు చేసినప్పుడు ఏమవుతుంది? ఇందాక చెప్పుకున్నాం, నీళ్ళు ఏమైపోయినాయి? ద్రాక్షారసం. అది మహిమైశ్వర్యం అన్నమాట. మొదటి ద్రాక్షారసం కంటే వాళ్ళు మనిషి ప్రయాస చేత పిండుకొని కొనుక్కొని చేసుకున్న దానికంటే కూడా ఇది ఎక్కువ మధురంగా ఉంది, రుచిగా ఉంది, బాగుందని వాళ్ళే సాక్ష్యం చెప్తున్నారు. అట్లా మనం జీవితాన్ని ఎప్పుడు కూడా ప్రభువుకి అప్పచెప్పుకోవాలి. మనం అంతకుముందు జీవితంలో మనం తాత్కాలిక ఆనందం కలిగి ఉన్నాం, పాపేచ్ఛలు కలిగి ఉన్నాం, వాటి ద్వారా వచ్చే పాపపు ఆనందాన్ని కలిగి ఉంటూ వచ్చాం. ఇప్పుడు దే యేసుక్రీస్తుని అంగీకరించడం ద్వారా మన మనసు మారింది, మార్చాడు. ఇంకా నూతన దినదినము కూడా నూతన పరచబడాలి. ఈ జీవితాన్ని ప్రభు కొరకు, ప్రభు మహిమ కొరకు వినియోగించే వినియోగించేలాగా అనేక బిడ్డలకి మనం మాదిరికరంగా ఆత్మీయ క్షేమాభివృద్ధి కలుగు చేసేవారుగా, అనేకులను ప్రోత్సహించే రీతిగా ఉండాలి. తర్వాత ఏ ఏ స్థానిక సంఘంలో అయితే మనం ఉంటున్నామో దాని క్షేమం కొరకు ఎప్పుడు కూడా మనం మన వంతు దేవుడిచ్చిన తలాంతులను బట్టి, జ్ఞానాన్ని బట్టి, ఆత్మశక్తిని బట్టి మనం దేవుని సేవ చేసుకుంటూ దేవుని మెప్పు కలిగి ఈ లోకయాత్ర ముగించుకుని పరలోకానికి వెళ్ళేవారిగా ఉండాలి. యేసు ప్రభు కూడా అట్లాగే చేశాడు. చూడండి ఒక మాట ఆఖరిగా యోహాను సువార్త పదిహేడు అధ్యాయము నాలుగో వచనం చదవండి. యోహాను సువార్త చేయుటకు
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి,
ఆ నీవు నాకు ఇచ్చిన పనిని యేసు ప్రభు చెప్పిన మాటలండి ఇవి. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణంగా. మనమే మనం అసలు పని చేయటానికి ఇష్టపడుతున్నామా అనేది చూడాలి. పని అంటే ఇక్కడ పరిచర్య. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణంగా నెరవేర్చితిని. తర్వాత
భూమి మీద నిన్ను మహిమపరచితిని.
భూమి మీద తాను ఇచ్చిన పని నెరవేర్చడం ద్వారా భూమి మీద దేవుని మహిమపరుస్తాం. దైవ చిత్తానుసారంగా చేయటం అంటే అదే, దేవుడు చెప్పినట్టే చేయాలి, దేవునికి అంగీకారంగానే చేయాలి. ఆ తర్వాత
తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము.
చూసా, ఆయన కోల్పోయిన మహిమ, లోకం పుట్టక ముందు ఆయనకి ఎటువంటి మహిమ ఉందో, ఎటువంటి ఘనత ఉందో, ఎటువంటి హెచ్చింపు ఉందో, ఇవన్నీ కోల్పోయి ఆయన భూలోకానికి వచ్చి మనుషుల్ని కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చి అన్నీ కోల్పోయాను. ఆ పని నేను ముగించేశాను కాబట్టి ఇక్కడి నుంచి ఆ మహిమ తిరిగి నాకు ఇమ్మంటున్నాడు. కొత్తగా వచ్చింది ఏమి లేదు, కానీ కోల్పోయిన దాన్ని మనల్ని బట్టి కోల్పోయాడు, మనల్ని బట్టి మనల్ని రక్షించుకుని తిరిగి ఏం చేస్తున్నాడంటే తన మహిమలోకి ఆయన ప్రవేశించాడు, మనల్ని కూడా ప్రవేశ పెట్టబోతున్నాడు. దాని కొరకు మనం కూడా భూమి మీద దేవుని మహిమపరిచి మనం కూడా మహిమలో ప్రవేశించే రీతిగా మన పని మనం జరిగించాలని ఈ లేఖనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ ప్రకారం చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.